ఆయనే నియమో యమహ. కనుకనే యముడు ఇంద్రుడు అనగానే వాళ్ళేదో చోటా చోటా దేవతలు అనుకుని వాళ్ళ మీద జోకులు వేయడం ఇలాంటివి మొదలు పెడితే నారాయణుడి యొక్క మరొక స్వరూపాన్ని నిందించిన దోషం వస్తుంది. దేవనింద ఏ రూపంలోనూ చేయలేదు, చేయకూడదు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. కనుక యముడు అంటే పరమేశ్వరుని యొక్క విశ్వనియామక శక్తి, విశ్వాన్ని నిగ్రహించే శక్తి, నిగ్రహించే శక్తి అతడు. అందుకే ఆయన ప్రతి వారి యొక్క ధర్మాధర్మములు రెండూ చూస్తూ ఎవరిని ఎటు తీసుకెళ్లాలో చూసుకునేటువంటి పెద్ద చెకింగ్ అథారిటీ ఆయన, కంట్రోలింగ్ పవర్ యముడంటే. మరి ఆయన అది చెయ్యాలి అంటే ప్రతి వాళ్ళని రికార్డు ఆయన దగ్గర ఉండాలి కదా చెప్పండి. ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అంటే రికార్డు ఆయన దగ్గర ఉండాలి. రికార్డు మెయింటైన్ చేయడంలో నెంబర్ 1. రికార్డు మెయింటైనింగ్కి అథారిటీస్ ఎంతమంది ఉన్నారో చూశారు కదా. శ్రవణులనే దేవతలు, వాళ్ళకి హెల్పర్స్గా మొత్తం సాక్షులు. ఇంత సిస్టమ్ని ఆయన ప్రపంచంలో పెట్టి ఉంచాడు. ఇదంతా విష్ణు స్వరూపంగా చూడండి, ఏకో నారాయణకే వెళ్ళిపోతుంది చిట్ట చివరికి. ఆ యముణ్ణి కూడా మనం నారాయణ యొక్క విభూతిగానే మనం పరిశీలించాలి ఇక్కడ. ఆ కారణంగా చూస్తే మరి ఇందరూ మీరు ఒకరిద్దరు రికార్డు మెయింటైన్ చేయడమే మహా కష్టం. కొంతమంది ఉంటూ ఉంటారు, ఒక 1000 మందితో పనిచేయాల్సిన వాళ్ళు ఆ 1000 మందికి ఏం చేయాలో చేయరు, న్యాయం చేయరు. 1000 మంది దగ్గర డబ్బు తీసుకునేటప్పుడు మాత్రం చాలా కుతూహలం. ఆ డబ్బుకి తిరిగి 1000 మందికి న్యాయం చేయడానికి మాత్రం కుతూహలం రాదు. ఎందువల్ల రాదండి అంటే, అబ్బో అదంతా మెయింటైన్ చేయడం కష్టం అండి. మరి పుచ్చుకున్నప్పుడు మేము చూస్తూ ఉంటాం ఇలాంటి వాళ్ళని, ఎన్ని చెప్పినా వాళ్ళు మారరు. ఏం చేస్తాం, వాళ్ళకి తిరిగి జస్టిస్ చేయడానికి మాత్రం ముందుకు రారు. ఎవడు చూడొచ్చాడు అనుకుంటాం, కానీ చూసేవాళ్ళు వీళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకో. మాకు 1000 మంది రికార్డు మెయింటైన్ చేయడం నీకు ఇంత కష్టమే, సృష్టిలో అణువు మొదలు బ్రహ్మాండ వరకున్న సర్వజీవులు రికార్డు మెయింటైన్ చేయడం ఎంత చిత్రం అండి. చిత్రం అంటే ఆశ్చర్యం, అద్భుతం కాదు. అంత ఆశ్చర్యంగా రికార్డును గుప్తపరచడం అంటే సామాన్యమా? ఇందరివి అంత ఆశ్చర్యంగా గుప్తపరుస్తున్నాడు కనుక చిత్రగుప్త అన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఆశ్చర్యకరంగా వ్యవహరిస్తున్నట్ట. వీళ్ళు బయట ఉండడమే కాదు, వీటి ఎనర్జీస్ మన శరీరంలో వెన్నుముకలో చిత్రగుప్తుడు ఒక స్థానంలో ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. వాడు మన లోపలే మొత్తం రికార్డ్ చేసి పెడుతూ ఉంటాడు, ఇక్కడ కూర్చొని, అక్కడెక్కడో కాదు, గుర్తుపెట్టుకోండి. వాడికి ఇక్కడే హెల్ప్ చేసే వాళ్ళు అందరూ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళే అక్కడ ఉన్నారు. ఇక్కడ మైక్రో లెవెల్, అక్కడ మ్యాక్రో లెవెల్, అంతే తప్ప అంతటా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇవి తెలియాలి. యమ చిత్రగుప్తుడు వీళ్ళు ఎక్కడో కూర్చోలేదు. ప్రతి వారి సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానముపోహనంచ ఉన్నాడా పరమాత్మ రకరకాల రూపాలతో. ఆయన రకరకాల రూపాలతో రకరకాల పనులు చేస్తున్నప్పుడు రకరకాల దేవతలను వ్యవహరిస్తాం. కనుకనే వేదం ఏం చెప్తున్నదంటే సర్వదేవతలు పరమాత్మకి ఇంద్రియ స్థానములు అన్నారు. అంతే. ఎవడు గట్టిగా కొట్టేట, ఏంటయ్యా కొట్టేవంటే నేను కొట్టలేదన్న, చెయ్యి కొట్టింది అన్నట్టు. చెయ్య కొట్టింది, నేను చూడలేదండి, నా కన్ను చూసింది, నేను కొట్టలేదండి, నా చెయ్యి కొట్టింది. ఏమిటది? వాటి నుంచి వస్తున్నదంతా నేను అనే భావమే కదా. కనుక ఇంద్రియాల నుంచి వ్యక్తమవుతున్నదంతా నేను అనే భావం యొక్క వ్యక్తీకరణే కదా. దేవతలందరి ఇంద్రియాలు, పరమాత్మ వాళ్ళకు మూలమైన ఆత్మస్వరూపుడు అని మీరు భావించినట్లయితే సర్వదేవతల నుంచి వ్యక్తమవుతున్నది ఏమిటి? ఆ పరమాత్మ యొక్క అనిర్వచనీయమైనటువంటి శక్తే కదా. ఇది తీసుకుంటే ఏ దేవతనైనా నిందిస్తామా అండి? ఆయన మొహం చాలా బాగుంటుంది కానీ ఆయన కాలు నచ్చదండి, కొట్టేస్తానంటాడు. అది మంచిదా అండి?
మొహం బాగుంది కాలు బాగోలేదని కాలు నరకడానికి వెళ్తే ఆ మొహం బాగున్నవాడు కాలే విరుగుతుంది, అవునా లేదా? అందుకు ఒక దేవతను మెచ్చుకుని ఇంకో దేవతను నిందిస్తే ఒకే పరమాత్మకు తగులుతుంది. ఇది మీకు అర్థం కావడం కోసమే సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నారు. ఏ దేవతకు నమస్కారం చేసినా కేశవుడికే వెళ్తుంది. దీన్నే మీరు తిప్పి చదువుకోవచ్చు, సర్వదేవ తిరస్కార కేశవం ప్రతిగచ్చతి అంతే. ఎవరిని నమస్కరించినా కేశవుడికి వెళ్తుందన్నప్పుడు ఎవరిని తిరస్కరించినా కూడా ఆయనకే వెళ్తుంది, అంతే. ఏం చేస్తాం? కాలు మీద కొట్టినా తల మీద కొట్టినా తగిలేది నాకే, ఎక్కడ సన్మానం చేసినా నాకే సన్మానం. అర్థమైంది కదా? అదేవిధంగా ఇది కూడా వర్తిస్తుంది. దీన్ని బట్టి ఈ విషయం మధ్యలో ఆపి ఎందుకు చెప్తున్నామంటే, సరే దేవతలంటే తెలియాలి. తెలియకపోవడం వల్ల వీటన్నిటినీ జోకుల కింద హాస్యాల కింద తీసేస్తాం. తీసి దేవతల మీద హాస్యాలు, చమత్కారాలు. హిందువుల మతం ప్రకారంగా యముడు అంటాడు ఒకడు. హిందువుల మతం ప్రకారంగా యముడా? ప్రపంచం నడిపే పరమాత్మ యొక్క శక్తి అది హిందువులకే కాదు సర్వజీవులకి. నమ్మినా నమ్మకపోయినా వీళ్ళందరూ ఉంటారు. అందుకే రామదాస్ చెప్పిన మాట గుర్తుపెట్టుకోండి, నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే పోతారు అన్నాడు. ఎవరు? రామదాసు. కనుక ఆ విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకుని తర్వాత దానికి వెళదాం. ఆ యముడు గురించి చెప్తున్నాడు ఇక్కడ చిత్రగుప్తుడు. ఈయన మీ మీద కోపంతో చేయట్లేదయ్యా. మూర్ఖేపి దండితేవాపి దరిద్రేవా శ్రియాన్వితే సబలే నిర్బలేవాపి సమవర్తి యమస్మృత. ఇక్కడ యముని పేరు ఒకటి చెప్తున్నారు. మూర్ఖుడైనా పండితుడైనా దరిద్రుడైనా సంపన్మయుడైనా బలవంతుడైనా దుర్బలుడైనా ఎవరి పట్లైనా ఒకేలా ప్రవర్తిస్తాడు. కనుకనే ఈయనకి పేరే సమవర్తి. యముడుకున్న పేరు. మహాత్ముల పేర్లన్నీ వాళ్ళు చేసే పనులు బట్టి వస్తూ ఉంటాయి. చిత్రగుప్తస్యేతి వాక్యం శ్రుత్వా తే పాపినస్తదా. అప్పుడు చిత్రగుప్తుడు చెప్పిన ఈ మాట విన్నాక ఈయన్ని మనం ఇప్పుడు మెప్పించలేము అని నిర్ణయించుకుంటారట. దానితో దుఃఖం మరింత వస్తుంది. అప్పుడు యముని ఆజ్ఞ తీసుకుని రకరకాల దూతలు పట్టుకెళ్ళిపోతారట. ఇక్కడ దూతలు ఎందరూ అని పెద్ద ప్రశ్న. నిన్న ఎంతమంది తీసుకెళ్లారని చెప్పుకున్నాం? ముగ్గురు. కానీ అక్కడ వాడిన శబ్దముల ప్రకారంగా చూస్తే ఆ పాపి దగ్గర ఇద్దరు కనబడినట్లే వర్ణించారు, ఇద్దరే కనబడతారని. కానీ తీసుకువెళ్లే మార్గంలో మాత్రం బహువచనం వాడారు. అక్కడ ద్వివచనం వాడుతూ తోవలో బాధించేటప్పుడు మాత్రం యమకింకరైహి అన్నారు. రెండు మార్లు రెండు చెప్పడం చేత మనం మూడు అని ముందు చెప్పుకోవడం జరిగింది. కానీ రెండు అని చెప్పుకున్నా పొరపాటు ఏమీ లేదు, ఎందుకంటే దీని ప్రకారంగా రెండు అనుకోవచ్చు. కనుక మూడు చెప్పడం పొరపాటు అనుకున్నా తప్పేం లేదు, రెండింటిని స్వీకరించండి. ఇద్దరు కనబడతారు అనుకోవచ్చు, కానీ తీసుకెళ్ళడానికి ముందు ఇద్దరు కనబడ్డారు కానీ తోవలో ఎందరు జాయిన్ అవుతారో మనకు తెలియదు. అక్కడ వాళ్ళిద్దరికీ హెల్పర్స్గా మరికొందరు జాయిన్ అయ్యి కొడతారేమో తోవలో. కనుక అక్కడ చెప్పాడు తప్పనేం అక్కర్లేదు, మరికొందరు కలిసి వచ్చారు అంతే కదండి. ఇంటి దాకా లాక్కొచ్చేవాడు ఒకడైతే ఇంటి దగ్గర మరో చెయ్యేసేవాడు ఇంకోటి ఉండొచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్నారేమో మనకేం తెలుసు, అంతేగాని ఋషి తప్పు రాసాడు అనద్దు, అది విషయం అవ్వచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే బోల్డ్ అంతమంది పట్టుకెళ్తారట. ఒకరిద్దరు పేర్లు చెప్తున్నారు, ప్రచండ చండక ఇత్యాదులట వాళ్ళ పేర్లే చాలా బాగున్నాయి. చండ ప్రచండ. చండ అంటే భయం కలిగించేవాళ్ళు, ప్రచండ అంటే ఇంకా బాగా భయం కలిగించేవాళ్ళు. ఇంకెందరు ఉన్నారో పేర్లే చాలు భయపెడుతున్నారు, ఇంకొక పేర్లు వద్దు. మొత్తం మీద పనులు చేసేవాళ్ళు వాళ్ళు లాక్కుపోతారట.